అందరికీ నమస్కారం. నా పేరు Rajendra Kumar, retired deputy general manager, Union Bank of India, from Rk and Friends channel. Friends, ఇంతకుముందు బ్యాంకర్స్ కోసం ఒక చిన్న వీడియో చేశాను. మరి ఒకే నెలలో ఇద్దరు బ్యాంక్ అధికారులు ఒత్తిడికి లోనై సూసైడ్ చేసుకునేటప్పటికీ బాధ అనిపించి వీడియో చేశాను. ఆ వీడియో చాలా వైరల్ అయింది, బాగా వైరల్ అయింది. మిగతా బ్యాంకులకి, అన్ని బ్యాంకుల్లో కూడా, అన్ని బ్యాంకు స్టాఫ్ అందరికీ కూడా స్ప్రెడ్ అయింది. ఎవరన్నా వీడియో వైరల్ అయితే హ్యాపీగా ఫీల్ అవుతాం, చాలామంది యూజ్ చేశారు నా వీడియోని అని హ్యాపీ ఫీల్ అవ్వాలి. బట్ నాకైతే ఎక్కువ బాధ ఎక్కువ అయ్యింది. కారణం ఏంటంటే వందల మంది మెసేజ్లు, వాట్సాప్ మెసేజ్లు, వాళ్ళ బాధలు చెప్పుకుంటూ, వందల మంది బాగుందన్నారు, అది వేరే విషయం. అలాగే వందల మంది డైరెక్ట్గా ఫోన్ చేశారు వేరే వేరే బ్యాంకుల నుంచి, సార్ మా పరిస్థితి ఇది, మా పరిస్థితి ఇది, నిజంగా సూసైడ్ చేసుకునే పరిస్థితుల్లో మేము ఉన్నాం. నేను కొంతమందికి అది చెప్పాను, మీరు నాకు చెప్పండి అమ్మా, మీ రీజనల్ హెడ్తో నేను మాట్లాడతాను, మీరు అలాంటి పిచ్చి మాటలు మాట్లాడకండి. ఒక అమ్మాయి అయితే నేను చనిపోతే నా బిడ్డకి ఆ డబ్బులు వస్తాయి కదా, అరే అలా అనకూడమ్మా, మనుషులు మీరు లేకుండా డబ్బులు ఏం చేసుకుంటారు బిడ్డలకి, తల్లిదండ్రులు లేకుండా, ఇలా కూడా చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, దయచేసి మరొకసారి చెప్తున్నా, ఇలాంటి హేస్టీ స్టెప్స్ దయచేసి తీసుకోవద్దు. మనకు దేవుడిచ్చిన జన్మని మంచిగా ఉపయోగించుకుని కుటుంబం కోసం కష్టపడదాం. నేను చెప్పినట్టుగా ధైర్యంగా ముందుకెళ్దాం. సమస్య వస్తే నాకు ఫోన్ చేయండి. అలాగే ఈ వీడియోలో ఈ వీడియో చూసిన తర్వాత కొంతమంది రీజనల్ హెడ్స్ కానీ, డిప్యూటీ రీజనల్ హెడ్స్ కానీ, రాజేంద్ర కుమార్ గారు ఇలాంటి వీడియో చేశారు, మరి మా పరిస్థితి ఏంటన్నారు. వాళ్ళు కూడా నేను ఇదే చెప్తున్నాను, సేమ్ ఆ వడ్డీ మీకు కూడా వర్తిస్తుంది. మీ ఒత్తిడి తీసుకోవద్దు, ఎవరు ఒత్తిడి తీసుకోకూడదు కూడా. ఒత్తిడిని అలా అధిగమించాలో నేర్చుకున్నాం. మీకోసమే కదా ఉద్యోగం చేస్తున్నారు, మీ ఫ్యామిలీ కోసమే కదా ఉద్యోగం చేస్తున్నారు. దయచేసి మీకు కూడా అది వర్తిస్తుంది. కాకపోతే మీకు ఒక చిన్న సలహా, ఎందుకంటే నేను ఏజీఎంగా ఒక రెండు జోన్స్ చేశాను, జోన్ల మేనేజర్గా ఒక మూడు జోన్స్ చేశాను. కాబట్టి నాకున్న అనుభవంతో చెప్తున్నాను, మీరు ప్రేమతో ఎంత పనైనా చేయించుకోగలుగుతారు. బెత్తం పుచ్చుకొని కానీ, ఒత్తిడి చేసి కానీ ఎక్కువ పని రాబట్టుకోలేరు మీరు. ఇది ఒక సింపుల్ ప్రిన్సిపల్. నేను ఏజీఎంగా ఫస్ట్ టైం ఏజీఎంగా బెరహంపూర్ వెళ్తున్నప్పుడు మా గురువుగారు నాకు ఒక మాట చెప్పారు. ఆయన పేరు టీవీఎస్ హరిగోపాల్ గారు, ఆంధ్ర బ్యాంకులో డీజీఎంగా రిటైర్ అయ్యారు. Rajendra, take care of your staff, they will take care of bank. నీ స్టాఫ్ సంగతి ఆయన కేర్ తీసుకుంటే వాళ్ళు బ్యాంకు కేర్ తీసుకుంటారు అని చెప్పారు. నేను అది పాటించాను. పాటించి అన్ని చోట్ల విజయమే సాధించాను. ఏజీఎంగా, డీజీఎంగా, అటు మన స్టాఫ్ దగ్గర, అటు పై అధికారులు అందరూ కూడా ఇటు టార్గెట్లు రీచ్ అయ్యాము, అందరితో గుడ్ రిలేషన్స్, అలాగే చాలామంది అభిమానం కూడా పొందాము. కాబట్టి మీకు కూడా నేను అదే సలహా ఇస్తున్నాను.
అలాగే ఇంకొక విషయం ఏంటంటే, మీరు యాజ్ ఏ హెడ్స్గా మేనేజర్ కానివ్వండి, డిఆర్హెచ్లు, ఆర్హెచ్లు, జోనల్ manager, mother role father role రెండు కూడా ప్లే చేయాల్సి ఉంటుంది. ఇబ్బందులు ఉన్నప్పుడు మదర్ రోలు, వాళ్ళ ఇబ్బందులు, నీ స్టాఫ్ ఇబ్బందులు ఉన్నప్పుడు, అలాగే పని చేయనప్పుడు ఫాదర్ రోలు, రెండు కావాలి. మరి అసోసియేషన్స్, యూనియన్స్ నిజంగా మదర్ రోలే ప్లే చేయాలి, వాళ్ళు అందుబాటులో ఉండాలి. అసోసియేషన్స్, ట్రేడ్ యూనియన్స్ వీళ్ళందరూ కూడా వాయిస్ ఫర్ the voiceless. దయచేసి ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో, ఎవరైతే సెన్సిటివ్ పరిస్థితుల్లో ఉన్నారో, అందరూ ఒక రకంగా ఉండరు కదా. కొంతమంది చాలా థిక్ స్కిన్ ఉంటారు. వర్షం పడినా ఏం కాదంటారే, ఆ సామెత చెప్పట్లేదు ఇక్కడ. ఆ థిక్ స్కిన్ బ్యాచ్కి అసలు ఈ వీడియో అవసరమే లేదు, ఎవ్వరు వాళ్ళు ఏం చేయలేరు. కానీ సున్నిత మనసుకు ఉంటారే, ఒక మాట అంటే బాధపడిపోతూ ఉంటారు, వాళ్ళతోనే ఇబ్బంది. You should take care of them. Both ఆర్హెచ్లు, డిఆర్హెచ్లు, union leader, association లీడర్లు, మీరందరూ కూడా కాన్సన్ట్రేట్ చేయాల్సింది ఏంటంటే ఆ సున్నిత మనస్కు మనసున్న వాళ్ళ గురించి మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ థిక్ ఫ్రెండ్ బ్యాచ్ ఎలాగ మీ మీద పడతారు, మిమ్మల్ని దబాయిస్తారని చేస్తారు, వాళ్ళతో ఇబ్బంది లేదు. ఇకపోతే ఈ వీడియో అందరికన్నా ఎక్కువ నేను ఈ ఇప్పుడు చెప్పిన అందరికన్నా ఎక్కువ ఒక వర్గానికి విజ్ఞప్తి చేద్దాం అనుకుంటాను. అది ఎవరంటే మా ఖాతాదారులు. మా ఖాతాదారులందరికీ, అయ్యా, ఏ సంస్థకైనా ఖాతాదారులు ముఖ్యం. అది బట్టల దుకాణం కానివ్వండి, కిరాణా షాప్ కానివ్వండి, లేదన్నా ఎన్ని ఏదైనా పరిశ్రమ కానివ్వండి, దేనికైనా ఖాతాదారులే ముఖ్యం. ఓన్లీ బ్యాంకులకే కాదు, అందరికీ ఖాతాదారులు ముఖ్యం. మేము ఖాతాదారు సరిగ్గా సేవ ఇవ్వకపోతే ఇంకో బ్యాంకుకు పోతారు, ఇంకో చోటుకి వెళ్తారు. బట్టల దుకాణం అయితే అంతే, ఇంకే దుకాణమైనా అంతే. కానీ మాకు బ్యాంకుకు మాత్రమే ఉన్న ఒక సమస్య ఏంటంటే, మీరు వేరే చోటకు పోగరు, పోకుండా మమ్మల్ని నోటికి వచ్చిందే మాట్లాడుతుంటారు. ఆల్రెడీ ఇంట్లో సమస్యలు, మీకున్న సమస్యలు మాకు ఉంటాయి, మేము మనుషులమే కదా, మీకులాగే మాకు ఇంట్లో సమస్యలు ఉంటాయి. ఇక్కడ బ్యాంకులోకి వచ్చిన తర్వాత అటు చూడు, యాక్సిస్ బ్యాంక్ కూడా చూడు, ఐసిఐసిఐ బ్యాంక్ కూడా చూడు, హెచ్డిఎఫ్సి బ్యాంక్ చూడు, ఈ ప్రైవేట్ బ్యాంకులన్నీ మీరు మాకు చెప్తూ ఉంటారు. అయ్యా, మీరు నేను ఆ బ్యాంకు లోపల కూడా వెళ్ళాం, జనరల్గా రానివ్వరు, వాళ్ళకి ఏదో మినిమం డిపాజిట్ ఉంటుంది, మనం అయితే అంత కట్టలేం. తీరా కట్టినా కూడా వాళ్ళు ఇచ్చే వడ్డించే వడ్డీ వడ్డన ఉంటుంది, పెనాల్టీలు. ఈ పెనాల్టీలకి మనకి పిచ్చెక్కిపోతుంది. చూశాను నేను నేను మా అన్న మా ఇంట్లో వాళ్ళు కొంతమంది కొంత అకౌంట్లు. ఇంకొకటి ఏంటంటే అత్యంత మాకు అర్థం కాని విషయం ఏంటంటే, మీరు బ్యాంకులో డిపాజిట్ వేస్తే మీకు వడ్డీ ఇస్తారు. అలాగే లోన్ ఇస్తున్నామంటే ఒక రకంగా చెప్పాలంటే మేమే మీకు సహాయం చేస్తున్నాం. ఇద్దరు ఖాతాదారులు కూడా మేము మా మీద గట్టిగానే ఉంటారు. కానీ మీ డబ్బుతో, మీరు కట్టే పన్నులతో బ్రతుకుతున్న గవర్నమెంట్ ఎంప్లాయీస్, రాష్ట్ర ప్రభుత్వం కానీ లేదా కేంద్ర ప్రభుత్వం కానీ ఆ ఉద్యోగులు ఉన్నారే, వాళ్ళ జోలికి వెళ్ళమన్నా మీరు వెళ్ళరే. కంప్లైంట్లు పక్కన పెట్టండి, కనీసం గట్టిగా అడుగుతారా? వెయ్యి మందికి ఒక్కడు కనబడతాడేమో మాకు. ఇక్కడ మాకు బ్యాంకులో వెయ్యి మందికి వెయ్యి మంది పోట్లాడేవాళ్ళే. అక్కడ ఎందుకు సార్ మీరు అంత నమస్కారం పెట్టుకుంటూ ఎదురు చదివించుకుంటూ మళ్ళీ పని చేసినా చేయకపోయినా నమస్కారాలు పెడుతూనే ఉంటారే? మరి మేము మనుషులం కాదా సార్? అక్కడ వాళ్ళకి ఎందుకు అంత గౌరవం, మాకు మేమంటే ఎందుకు అంత చులకన సార్? మాకు మేము మనుషులమే. బ్యాంకులో డబ్బంతా మాది కాదు, మీలాంటి వాడు ఇచ్చిన డబ్బే అది. మేము మాకు మాకు వచ్చే జీతాలు తక్కువే వాళ్ళతో పోల్చుకుంటే. మరి వాళ్ళకేమో గౌరవము, మర్యాద, ఎదురు చదివింపులు. కనీసం ఒక మాట అనగలరా మీరు వాళ్ళు ఎవరన్నా? బ్యాంకు దగ్గరకు వచ్చేటప్పటికి ఒత్తిడి. మా పరిస్థితి ఎలా ఉందంటే, ఒక ఒక చెప్తున్నా, నా కొలీగు భార్య నేను ఎలాంటి పరిస్థితుల్లోనూ బ్యాంకర్కి నా కూతుర్ని ఇవ్వను అని కూర్చుంది. ఎంతమంది ఉన్నారు అలాంటి నాకు తెలియదు, కానీ నాకు నా బాగా క్లోజ్ ఫ్రెండ్ భార్య. అంటే బ్యాంకుకి మేము పనిచేస్తూ బ్యాంక్ రోజుల్లో టైం అంతా బ్యాంకులో గడుపుతూ, మీతో తిట్లు తింటూ, పై అధికారులతో తిట్లు తింటూ చాలా దుర్భరంగా బతుకుతున్నాం సార్. మేము చాలా దుర్భరంగా బతుకుతున్నాం. దయచేసి సార్, మిగతా వాళ్ళు కూడా ఎంప్లాయీస్, మీ మీరు కట్టే పన్నులతో బతుకుతున్నారు సార్ వాళ్ళు. వాళ్ళని నిలదీయండి సార్. మమ్మల్ని మేము ఇష్టం మా మీద కంప్లైంట్ రాస్తే రాయండి, ఓకే, కొంతవరకు రిప్లైలు ఇచ్చుకుంటాం. కానీ నోటితో మాట్లాడే మాటలు ఉన్నాయే ఇబ్బందిగా ఉంటాయి సార్. కౌంటర్లో మీరు మాట్లాడే మాటలు మాకున్న ఒత్తిడికి ఈసారి మా ఎంతోమంది బ్యాంక్ అధికారులు సూసైడ్ చేసుకుని చనిపోతున్నారు సార్. మీరు ఎక్కడైనా విన్నారా? ప్రజలు పెట్టిన ఒత్తిడికి ఒక పోలీసు అధికారి సూసైడ్, ప్రజలు పెట్టిన ఒత్తిడికి ఒక రెవెన్యూ అధికారి సూసైడ్ విన్నారు ఎక్కడన్నా? ఓన్లీ బ్యాంక్ అధికారులు. దయచేసి బ్యాంక్ అధికారులు అనగానే చిన్న చూపు వద్దు సార్, మేము కూడా మనుషులమే. దయచేసి అర్థం చేసుకుంటారని నమ్ముతూ ఈ వీడియోని ముఖ్యంగా ఖాతాదారులందరికీ చేరేలాగా ఇది ఫార్వర్డ్ చేయమని కోరుకుంటూ, మరొకసారి అధికారులకి, ఎంప్లాయీస్కి, హెడ్స్కి అందరికీ కూడా, మీరందరూ కూడా మీ జీవితాలు చాలా విలువైనవి. మీరు బాగుండాలి, మీ కుటుంబం బాగుండాలి, అలాగే మన బ్యాంక్ కూడా బాగుండాలి. బ్యాంక్ కోసం కష్టపడి పనిచేద్దాం, కానీ దాన్ని ఒత్తిడి లేకుండా అందరూ ఆడుతూ పాడుతూ సంతోషంగా పనిచేస్తూ ముందుకు తీసుకెళ్దాం. మీ అందరూ బాగుండాలని చెప్పి కోరుకుంటూ.